ఒక 30 సంవత్సరాల నుంచి వాళ్ళని చూస్తా ఉన్నాము. వాళ్ళు చాలా క్లోజ్ గా ఉంటారు ఫ్రెండ్స్. అలాంటి ఎంతో మందికి వాళ్ళు ఒక కులం కాదు, మతం కాదు, అలాంటి అందరికీ కూడా సేవాభావంతో ఒకరికి ఒక ఆపద వచ్చింది అని వాళ్ళ దగ్గరికి వెళ్తే తప్పకుండా వాళ్ళు సహాయం చేశారు. ఎన్నో అవి మేము చూసాము, అది అనుభవంతో మేము చెప్తున్నాము. అది అండి. ఒక చర్చికి ఏంటి, చర్చికి ఒక ఏదన్నా ప్రాబ్లం ఉందండి మాకు, ఇది మాకు కొద్దిగా హెల్ప్ చేయండి అంటే తప్పకుండా చేశారు, అలా చేశారు. ఒక ముస్లిమ్స్ కి వెళ్ళి మసీద్లో మాకు ఇది కావాలండి అని అంటే తప్పకుండా ఆయన సాయం చేశారు. అలా కాదండి, హెల్త్ పరంగా ఒక బాబుకి హార్ట్ ప్రాబ్లం వస్తే తను ఎంతో హెల్ప్ చేసి ఆ బాబుని కాపాడారు. అలా ఆయనే కాకుండా వాళ్ళ భార్య కూడా ఎంతో సహకరించింది. అది అన్నపూర్ణాదేవి ఎవ్వరు పోయినా గాని భోజనం పెట్టకుండా పంపిదు. అలాంటి మనిషి వాళ్ళిద్దరు కూడా. తప్పకుండా గెలవాలని ఆశపడుతూ మేము అక్కడి నుంచి కూడా ఇక్కడికి వచ్చి కావలి ప్రజలు అవకాశం ఇచ్చి వాళ్ళని గెలిపించాలని కోరుకుంటున్నాం.
ఈ కావలి ప్రజలు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. సార్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. మేము 14వ వార్డులో ఉన్నాము. రోజు ప్రచారం చేస్తే డోర్ టు డోర్ వెళ్తున్నాము. ఈ వార్డు ఇన్ఛార్జ్ నారాయణ కూడా ఉన్నారు. అందరూ చాలా ఆప్యాయంగా చూస్తున్నారు. ఇండిపెండెంట్ గా అయినా కానీ మీకు సపోర్ట్ చేస్తామని ప్రజలందరూ చాలా ఆనందంగా ఉంది. అసలు మా ఇండిపెండెంట్ కాదు ఏం కాదు, మీరు చేసిన సేవ మాకు గుర్తుంది. మీరు ఎట్లున్నా మిమ్మల్ని పసుపులేటి సుధాకర్ అనే వ్యక్తిని మేము గెలిపిస్తామమ్మా, పార్టీలు చూడమని చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ప్రజలు కూడా సంతోషపడుతున్నారు. ఎందుకంటే ఆయన పసుపులేటి సుధాకర్ గ్లాస్ గుర్తనే వాళ్ళకి ఐడెంటిఫై ఉంది. చాలా మనం పాత గుర్తే కాబట్టి మాకు కూడా ఈజీగా ఉంది. అందరూ గుర్తుపడుతున్నారమ్మా అని అందరూ ఆనందపడుతున్నారు.
ఈ సంక్షేమ పథకం
అడ్డుకోరు, గెలిచినాక అసలు ఎందుకు అడ్డుకుంటారు? మన సొంత నిధులు పెడుతున్నాం కదా, అసలు అడ్డుకున్నారు. మనం కూడా అభివృద్ధి కోసం వచ్చాం కాబట్టి ప్రభుత్వాలు కూడా సపోర్ట్ చేస్తాయి. ప్రభుత్వం కూడా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంకి మనం సపోర్ట్ చేస్తాం కాబట్టి ప్రభుత్వాలు సపోర్ట్ చేసి అభివృద్ధికే ఉన్నారు కదా, ఎవరైనా అభివృద్ధి చేస్తారు కాబట్టి మనల్ని ఏం చేయండి.
దాదాపు నెల
వార్డుల్లో చాలా స్పందన బాగుందండి. మా వీళ్ళు పాపం ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు. కరోనా టైంలో చాలా సేవ ఇప్పుడు మీరు కూడా విన్నారు, ప్రతి ఇంట్లో గుర్తు పెట్టుకున్నారు. ఎందుకంటే మనం ఈ రోజు చూసిన మనిషి ఇంకో తెల్లారి ఉండేవాళ్ళు కాదు కరోనా టైంలో. అట్లాంటి టైంలోనే మేము చాలా కష్టపడి ప్రజలందరూ పేదవాళ్ళు కష్టం చేసుకునే వాళ్ళని ఆ రోజు సుధాకర్ గారు అసలు చాలా రిస్క్ తీసుకొని మేమందరం మాస్కులు బ్లౌజులు వేసుకొని మా ఊర్లో అందరూ కూడా చెంచులక్ష్మీపురంలో ఒక 500 మంది వర్క్ చేసేవాళ్ళు. అవన్నీ చేయటానికి ప్యాకింగ్ చేసి వంటలు చేసి మేము చాలా ధైర్యంతో మా ప్రాణాలు పణంగా పెట్టి వర్క్ చేసాము. అది మటుకు డబ్బులు పక్కన పెట్టేస్తే మనిషి అట్లా తుమ్మితేనే భయపడే రోజులు అవి. అదొక్కసారి గుర్తు తెచ్చుకుంటే చాలా భయం అనిపిస్తుంది. కానీ భగవంతుడి దయ వల్ల దాటేసాం అట్లాంటి ప్రాబ్లాన్ని. అందుకనే మేము ఏం చేస్తామంటే మనం ఇచ్చిన భగవంతుడు మనకి ఇచ్చిన జన్మకి సార్థకత ఉండాలి. అందుకనే మనం డబ్బులు ముఖ్యం కాదు, ప్రజలు ముఖ్యము, మనం 10 మందిలో ఉండటం ముఖ్యమని మేము ముందుకొచ్చి ఇంత సేవ చేయటం కూడా. చివరిగా కావలి ప్రజలు రోజు అడుగుతున్నాము తప్పకుండా. అదే మీరు కరోనా టైం కూడా చూశారు, అప్పుడు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. మనం ఈ రోజు చూసిన మనిషి తెల్లారి ఉండేవాళ్ళు కాదు. ఆ సిచ్యువేషన్లన్నీ చూసినా మాకు చాలా బాధ అనిపించేది. మనం పేదవాళ్ళకి ఎంతో మనం సపోర్ట్ చేస్తాము. మనం పేదవాళ్ళకి చేయాలనేది ప్రతి ఒక్కళ్ళకి ఉండాలనేది మా కోరిక. మీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారని, మనం కావలి అభివృద్ధి చేసుకుందామని, పేదవాళ్ళకి ఉపయోగపడతామని అందరికీ గాజు గ్లాస్ గుర్తేసి మమ్మల్ని గెలిపించమని కోరుకుంటున్నాను.